హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel అండి. ఈరోజు సడన్ సర్ప్రైజ్ ఏంటో తెలుసా? మస్తు హ్యాపీ న్యూస్ ఏంటంటే, నాకు PrPrasents YouTube channel నుంచి నాకు ఒక పిలుపు వచ్చింది. ఈ హ్యాపీ న్యూస్ని మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేయడం జరిగింది. అదేంటంటే, వాళ్ళ ఛానల్లో నన్ను కూడా యాక్ట్ చేయడానికైతే నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఈ సంతోషకరమైన శుభవార్తని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇదంతా కూడా నైట్ బయలుదేరాను, నిజామాబాద్కు వచ్చేసాం మనం. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ అంతా కూడా నైట్ వ్యూ నిజామాబాద్ అనమాట. నిజామాబాద్ వచ్చేసాం మనం, చేరుకున్నాం. ఇక బస్సు దిగాలి, బస్ స్టాండ్ దగ్గరికి వస్తుంది. బస్ స్టాండ్లోకి అయితే దిగేశాను. నా కోసం PrPrasents YouTube channel hero Sai అయితే నా కోసం వచ్చాడు. సారీ, అతను వీడియో తీయటం జరగలేదు. బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తున్నాను. ఫోన్ చేశాను, అన్న నేను వస్తున్నాను సాయి అన్నాడు. చలో మనమైతే రూమ్ చేరుకున్నాం. అగో యూట్యూబర్ సాయి ఫోటో చూసారా, నమ్మారా? అది ఎలా స్మైల్ ఇస్తున్నాడో చూడండి, హాయ్ బ్రో అన్నట్టుగా. ఇదంతా లైబ్రరీ. ఇంకో ఫ్రెండ్ ఉంటాడు, అతను సివిల్స్ ప్రిపేర్ అవుతుండు. రూమ్ అయితే నాకు ఎక్సలెంట్ నచ్చింది, అసలు చాలా చాలా బాగుంది రూమ్లు అనమాట. 3 రూమ్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి అన్నమాట. ఇది వంటగది. కొంచెం బ్యాచిలర్స్ కదా, కొంచెం అటు ఇటుగా ఉంటాయి, ఏమనుకోకండి. కానీ నాకైతే చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళకున్న సమయంలో అయితే షూటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకున్న సమయంలో నీట్గా సెట్ చేసుకుంటున్నారు. ఇదంతా వాషింగ్ మిషన్, ఇది ఒక బెడ్రూమ్ అనమాట, ఒక్కరు పడుకోవడానికి. కబోర్డ్స్ అన్నీ చాలా బాగున్నాయి, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. నా ఫేవరెట్ వ్యూ దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇదైతే కిరాక్ తెలుసా అసలు. ఫ్రెండ్స్ ఇక్కడ పార్టీ చేసుకోవడానికి కానీ మంచి బాల్కనీ అనమాట. వీళ్ళకి మొక్కలంటే కూడా చాలా ఇష్టం, మొక్కలు పెంచుతున్నారు. నాకు కూడా మొక్కలంటే చాలా ఇష్టం, పిచ్చి కూడా. నాకు లెక్కే సాయి కూడా పిచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా. అందుకే మొక్కలకి చాలా నీట్గా పెంచుకుంటున్నారు ఇవన్నీ కూడా చుట్టూరా. ఇక్కడ ఇది ఒక బాల్కనీ లాగా చాలా మంచి పార్టీ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ కలిసినా కానీ చాలా వెకేషన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ చూడండి. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది, నాకైతే ఎక్సలెంట్ నచ్చింది. నాకు ఇక్కడ నచ్చిన వాటిలో ఇదైతే నెంబర్ 1లో ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంది నాకైతే ఇది. ఇది నిజామాబాద్ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇది కూడా అగో కనిపిస్తుంది కదా, అది మెయిన్ రోడ్ అనమాట. బస్ స్టాండ్కి వెళ్తుంది, అన్ని రూట్లకి కనెక్షన్. అగో బస్సు వెళ్తున్నాయి. చాలా బాగుంది లొకేషన్. అయితే రిసీవింగ్ కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ నాకైతే హ్యాపీగా అనిపించింది. వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం ఇంకా నాకు కుదరలేదు. జస్ట్ వచ్చారు, రిసీవ్ చేసుకున్నారు, రూమ్లో డ్రాప్ చేశారు, షూట్ పని మీద అని బయటికి వెళ్ళారు. ఇప్పుడు ఇది తీస్తుందంటే కూడా మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేసాను. నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ ఇక సరదాగా బయటకు వచ్చి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది పక్కనే, కొంచెం ముందుకు వెళ్తే ఆ టెంపుల్ లోపలికి వెళ్ళడం కుదరలేదు. ఇక్కడ రోడ్డు అనమాట, సాయి వాళ్ళు వెళ్ళే రూట్కి కొంచెం దగ్గరలో ఉంటుంది సర్కిల్ ఇది. టిఫిన్స్ కానీ ఏమైనా ఇక్కడ దొరుకుతాయి, అందుకే ఇక్కడికి వచ్చేసాను మార్నింగ్. సాయి వాళ్ళు బయటికి వెళ్ళారు. సో ఇదండి మన వీడియో. నెక్స్ట్ వచ్చేసి PR present channel వాళ్ళ ఆఫీస్ అయితే మీకు వీడియో తీసి పెడతాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please friends, support my channel.